Hi, this is Priya. Welcome to V S three six nine News.
Our artists బుక్కులో నంద్యాల ప్రముఖ చిత్రకారుడు కోటేష్ చిత్రాలు. అంతర్జాతీయ స్థాయిలో చిత్రకళా మిత్ర అవార్డు. తూర్పుగోదావరి జిల్లా అమలాపురంలోని కోనసీమ చిత్రకళా పరిషత్ వారు ముప్పై ఐదవ చిత్రకళా బ్రహ్మోత్సవ వేడుకలు జనవరి పంతొమ్మిదిన అమలాపురంలోని శ్రీ సత్యసాయి కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. అంతర్జాతీయ చిత్రకళ ప్రదర్శన మరియు అవర్ ఆర్టిస్ట్స్ అనే బుక్కును ఆవిష్కరణ చేశారు. ప్రసిద్ధ చిత్రకారులు, పరిషత్ వ్యవస్థాపకులు కొరసాల సీతారామస్వామి గారు ప్రతిభ గల చిత్రకారులకు మంచి గుర్తింపు తేవాలని దాదాపు మూడు సంవత్సరాల నుండి అన్వేషణ చేసి భారతదేశంలోని ఎంతో నైపుణ్యం గల రెండు వందల పదిహేను మంది కళాకారులను, వారి గురించి, వారు చేసిన చిత్రాలను బుక్లో ప్రచురించి ప్రపంచానికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఎంతో శ్రమపడి, ఇష్టపడి ఈ కార్యక్రమం అద్భుతంగా చేశారు. నంద్యాలకు చెందిన ప్రముఖ చిత్రకారుడు చింతలపల్లె కోటేష్కు అవర్ ఆర్టిస్ట్ బుక్కులో రెండు పేజీలు కేటాయించి ఆయన గురించి, ఆయన వేసిన ఆరు చిత్రాలను ప్రచురించారు. అంతేకాకుండా చిత్రకళలో చేస్తున్న సేవలకు చిత్రకళా మిత్ర అవార్డును ప్రదానం చేశారు. ఆర్ట్ బుక్ అవార్డు సర్టిఫికెట్ను కొరియర్ ద్వారా అందుకున్నారు. ఈ సందర్భంగా కోటేష్ మాట్లాడుతూ అరుదైన పుస్తకంలో అరుదైన స్థానం, అరుదైన అవార్డును ఇచ్చి నందులకు చాలా సంతోషంగా ఉంది అన్నారు. ఇంతటి గొప్ప కార్యక్రమం చేసి నాకు కూడా సముచిత స్థానం ఇచ్చి నందులకు కోనసీమ చిత్రకళా పరిషత్ అధ్యక్షులు కొరసాల సీతారామస్వామి గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుచున్నానని తెలిపారు. ఈ ఆర్ట్ పుస్తకంలో ప్రసిద్ధ చిత్రకారులు బాపు గారి చిత్రాలు, వడ్డాది పాపయ్య గారి చిత్రాలతో పాటు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర ఇలా అన్ని రాష్ట్రాల నుండి ప్రసిద్ధిగాంచిన కళాకారులను ఎన్నుకొని వారి గురించి, వారు చేసిన కళాఖండాలను ఈ బుక్ ద్వారా తెలియపరిచారు. ఈ విలువైన పుస్తకం ప్రతి ఒక్క కళాకారుని దగ్గర ఉండాలి. ఎన్నో విషయాలు తెలుసుకోవచ్చు. కోటేష్ వేసిన ఆరు కాన్వాస్ పెయింటింగ్స్ లో రెండు గణేశుని చిత్రాలు, రాధాకృష్ణ, బుద్ధుని సందేశం, అనుబంధం, పూసలమ్మే అమ్మాయి చిత్రాలకు స్థానమిచ్చారు.
తూర్పుగోదావరి జిల్లా కోన అమలాపురంలోని కోనసీమ చిత్రకళా పరిషత్ వారు చిత్రకళ బ్రహ్మోత్సవాల వేడుకల సందర్భంగా ముప్పై ఐదవ అంతర్జాతీయ చిత్రకళా ప్రదర్శన మరియు అవర్ ఆర్టిస్టుల బుక్కును ఘనంగా విడుదల చేశారు. ప్రముఖ చిత్రకారులు, చిత్రకళా పరిషత్ అధ్యక్షులు కురసాల సీతారామస్వామి గారు ఈ కార్యక్రమాన్ని అద్భుతంగా చేశారు. భారతదేశంలోనే ఎంతోమంది కళాకారులను ఎన్నుకొని, అంటే మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు మధ్యప్రదేశ్, కర్ణాటక, తర్వాత తమిళనాడు, మహారాష్ట్ర, ఇలా అన్ని రాష్ట్రాల్లోనూ గొప్ప గొప్ప చిత్రకారులు, అంటే రెండు వందల పదహైదు మంది కళాకారులను ఎన్నుకొని వారి గురించి, వారి వేసిన చిత్రాల గురించి ఒక పుస్తకం ద్వారా ప్రపంచాన్ని తెలియచేయాలని ఎంతో కృషితో, ఎంతో పట్టుదలతో చేశారు.
నేను కూడా ఈ అవర్ ఆర్టిస్ట్ బుక్లో నాకు రెండు పేజీలు కేటాయించి నేను వేసిన ఆరు చిత్రాలకు స్థానం ఇచ్చారు. అంతేకాకుండా చిత్రకళలో నేను చేసిన సేవలకు గాను గుర్తించి నాకు చిత్రకళామిత్ర అవార్డును ప్రదానం చేశారు. ఈ అవార్డును, ఈ సర్టిఫికేట్స్ను నేను కొరియర్ ద్వారా అందుకున్నాను. ఈ పుస్తకంలో బాపు ప్రసిద్ధ చిత్రకారులు బాపు గారు, వడ్డాది పాపయ్య గారు వంటి చిత్రకళాకారులతో పాటు ఎందరో మహా ప్రసిద్ధి గాంచిన చిత్రకారులు ఈ బుక్కులో ఉన్నారు. వారు వేసిన చిత్రాలు చూడొచ్చు, చాలా అద్భుతంగా చేశారు. ఈ అరుదైన అవకాశాన్ని ఈ గొప్ప కార్యక్రమంలో నాకు సముచిత స్థానం ఇచ్చినందుకు చిత్రకళా పరిషత్ అధ్యక్షులు, ప్రసిద్ధ చిత్రకారులు కురసాల సీతారామస్వామి గారికి హృదయపూర్వక కృతజ్ఞత తెలుపుతున్నాను. చాలా సంతోషం ఉంది ఇటువంటి దాంట్లో పాల్గొన్నందుకు. ఈ అంతర్జాతీయ స్థాయిలో ఈ పుస్తకంలో నాకు అవకాశం చాలా సంతోషంగా ఉంది.